రజితాద్రివాస పాప వినాశ భుజగేంద్ర భూష సుజనా పోషక సకలాసురమౌని వందిత గజ శర్మాచేల శ్రీ గౌరీ ప్రాణలోలా. నిజముగను నా మానసంబున నిన్ను మరవకయున్న దేవా, నిజముగను నా మానసంబున నిన్ను మరవకయున్న దేవా. భుజగసేంద్రాసేననాదు పాపమును దిగవేయు తండ్రి రజితాద్రివాస పాప వినాశ భుజగేంద్ర భూష నిన్నే నమ్మితిరా నల్లిక బ్రోవాకున్నావదేరా. చిన్న తల్లి మాట చెవి పెట్టియును నాదు, చిన్న తల్లి మాట చెవి పెట్టియును నాదు.
తాత బాగా పాడుతుడా?
కన్నా తండ్రి నాకు కఠిన శిక్ష విధించే మున్ను కాలుని పాద బాపియుమును సుతుని రక్షించి తీవని చిన్నగా నా హృదయమందున దేవదేవ స్మరింపుసుంటి రజితాద్రివాస పాప వినాశ భుజగేంద్ర భూష పరశ్రీలా నేను కలలోనైనా పరికించబూను. నరిగీతి పిన్నమన తల్లి సమామని మరియు ప్రేమ సేనామే చరణంబులకు మృక్కి చిరుతడను దీవించి నా పావురము నువ్వు మటంచు జనగా, చిరుతడను దీవించి నా పావురము నువ్వు మటంచు జనగా. దురిత మానసురాలు నాపై దృశని నేరంబు ఒకటి లలితాద్రివాస పాప వినాశ భుజగేంద్ర భూష దురిత మానసులు నా కాళ్ళు చేతులు నరుకుటకును తలవరులు నన్నెందు తప్పక తెచ్చిరి, తలవరులు నన్నెందు తప్పక తెచ్చిరి. జలధారి మౌలిని సరిపిన తప్పేమి. ఇలలో శ్రీ మల్లాపురంబున నిలసియను శ్రీ యనమదాసును తలుపులో జరంగ దలసిన ధవల గాత్ర నీవే దిక్కు రజితాద్రివాస పాప వినాశ భుజగేంద్ర భూష.